జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాన్ని స్థానిక వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో వివేకానంద విగ్రహం వద్ద ఆదివారం రోజు ఘనంగా నిర్వహించారు. ముందుగా వివేకానంద సేవా సమితి అధ్యక్షులు కంచర్ల గంగాచారి కొబ్బరికాయ కొట్టి స్వామి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులను అర్పించారు. అనంతరం వివేకానంద సేవా సమితి సభ్యులు, యువకులు స్వామి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులను అర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు గంగాచారి మాట్లాడుతూ ఎందరో మహనీయులు జన్మనించిన ఈ గడ్డపై ఒక మహనీయుని జననము ఈ దేశానికి వెలుగునిచ్చిందని, ఆ వెలుగు ప్రపంచానికి దారి చూపించిందని తెలుపుతూ భువనేశ్వరి దేవి విశ్వనాథ దత్తాని పుణ్య దంపతులకు పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండు ఆ రోజు మకర సంక్రాంతి పర్వదినమున జన్మించిన మహనీయుడే స్వామి వివేకానందుడని తెలిపారు.
శ్రీరామ్. ఈ రోజు సుదినం. మన దేశంలో ఎందరో మహనీయులు జన్మించిన ఈ గడ్డపై ఒక మహనీయుడు జన్మించి మన దేశానికి ఒక వెలుగునిచ్చిండు. భారతదేశం అంతా కూడా చీకట్లు ఉన్నటువంటి సమయాన, అంటే మన భారతీయులు కూడా విదేశీయుల పొంతాన బానిసలు ఉన్నటువంటి సమయాన, ఇక ఎవరు కూడా మన దేశాన్ని కాపాడలేనటువంటి ముహూర్తాన ఒక వెలుగు వెలిగింది. అది దుందుబి నామ సంవత్సరం, పుష్యమాసం, బహుళ సప్తమి సోమవారం, మకర సంక్రాంతి పర్వదినమున భువనేశ్వరి దేవి విశ్వనాథ తన పుణ్య దంపతులకు నరేంద్రునికి బాలుడు జన్మించాడు. ఆ బాలుడే స్వామి వివేకానందుడు. ఆయన జన్మ ఒక వెలుగుతో నింపుకొని మకర సంక్రాంతి పర్వదినం జన్మించుడు కాబట్టి ఆ సంక్రాంతి పండుగ అంటేనే వెలుగునిచ్చే పండుగ. ఆ వెలుగు మనకు నిరంతరంగా పర్మనెంట్ గా ఇప్పటి వరకు ఉండిపోతూనే ఉంది. కానీ ఆ వివేకానంద యొక్క ఆశయ అనుగుణాలకు అనుకూలంగా మనందరం మేలుకుంటున్నాము. వివేకానందుడు కోరిన కోరికలు ఏంటంటే భారతీయ సంస్కృతి పరంపర, హిందూ ధర్మాన్ని ప్రపంచమంతా వ్యాప్తి చేసి ఈ ప్రపంచమంతా మనది మనం అనే భావంతో నింపి చివరికి ఆయన యువతలోనే యువత దినోత్సవంగా దీన్ని తీర్చిదిద్ది ఆ స్వామి అందరికీ స్ఫూర్తినిచ్చాడు. స్వాతంత్ర ఉద్యమంలో ఎందరో పాల్గొన్నా కూడా మనందరికీ స్ఫూర్తి ప్రదాత స్వామి వివేకానందుడు. కాబట్టి ఈ సందర్భంగా మనందరం కూడా జయంత్యుత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా వివేకానంద యొక్క ఆశలకు అనుగుణంగా మనందరం కూడా మెదులుతూ ఈ యొక్క మహనీయుల జయంతి ఉత్సవాలను జరుపుకోవడం అంటే మన యొక్క ఆశల్ని ఆశయాలు మనం నెరవేర్చే విధంగా ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నందా నందా వివేకానంద, నందా నందా వివేకానంద, జై శ్రీరామ్, జై శ్రీరామ్.